వాక్యము చాలా ఎటువంటిది? విలువైనది. వాక్యము చాలా విలువైనది, అమూల్యమైనది. ఈ భూమి మీద ఒక మానవునికి అత్యంత విలువైనది, అమూల్యమైనది ఏదైనా ఉంది అంటే అది ఏంటి? వాక్యమే. అయితే విలువైన దాన్ని మనం ఎప్పుడైనా నిర్లక్ష్యం చేస్తామా? అమూల్యమైన దాన్ని అసలు మనం నిర్లక్ష్యం చేస్తాం చెప్పండి? విలువైనది మనకు దొరికింది అంటే అసలు నిర్లక్ష్యం చెయ్యం కదా. కానీ మనకి ఆ వాక్యం యొక్క విలువ అర్థం కావట్లేదు, అందుకనే కొన్ని మార్లు నిర్లక్ష్యం చేస్తున్నామేమో. నిన్న నేను వాకింగ్కి వెళ్ళాను. రోజు ఈవినింగ్ వాకింగ్కి వెళ్తూ ఉన్నాను. అలాగే నిన్న కూడా వెళ్ళాను. అలా మన ఎడం చిన్నరోసి గారి సమాధి పైనుంచి అక్కడ ఈపురుపాలెం మన కాలం ఉంది కదా, వంతెన దాకా వెళ్ళి చిన్నగా నడుచుకుంటా వస్తూ ఉన్నాను. ఇలా నిన్న కూడా అదే ప్రక్రియలో వెళ్ళాను. ఎడం చిన్నరోసి గారి సమాధి దగ్గరికి వెళ్ళేటప్పటికే ఒక వంద రూపాయల నోటు రోడ్డు పక్కన పడి ఉంది. ఎంత? వంద రూపాయల నోటు పడి ఉంది. ఇది ఇది ఈ వంద రూపాయల నోటే జాగ్రత్తగా దాచిపెట్టి తీసుకొచ్చాను మీకు చూపిద్దామని. ఈ వంద రూపాయల నోటు ఎడం చిన్నరోసి గారి సమాధి పక్కన అలా పడి ఉంది. ఒక్కసారి నా కంట్లో పడింది. కంట్లో పడగానే ఏం చేసి ఉంటాను చెప్పండి? ఆగిపోయాను. కాసేపు ఆగిపోయి దానికి వెళ్ళి చూశాను. వంద రూపాయల నోటు. సహజంగా మన దగ్గర కొన్ని వేల రూపాయలు ఉన్నా రోడ్డు మీద పది రూపాయల నోటు కనపడ్డా సరే ఇట్లా కళ్ళు అప్పగించి చూస్తాం, అవునా కాదు? మీకు జరిగిందా లేదా మీ జీవితంలో ఎప్పుడైనా? నాకు చాలా మార్లు జరిగింది, నిన్న కూడా జరిగింది. సరే, అటు చూడగానే వంద రూపాయల నోటు కళ్ళారు పట్ల చూశాను ఒకసారి. వంద రూపాయల నోటే నిజంగా. ఇక కాసేపు అలా నిలబడ్డాను, అటు ఇటు చూశాను, ఎవ్వరు దా అక్కడ మనుషులు లేరు. ఎవరిదన్నా పడేసుకున్నారేమోనని చూస్తే ఒక్కళ్ళు లేరు. ఇక అడుగు ముందుకే లేకపోతున్నా. ఇప్పుడు రో వంద రూపాయల నోటు తీసుకోవాలి, నాది కాదు, ఎవరు పడేసుకున్నారో, ఎవరన్నా ఉన్నారా, ఎవరు లేరు. సరే, ఎవరు లేరు కాబట్టి తప్పేది లేదు కాబట్టి వంద రూపాయల నోటు తీసుకొని జేబులో పెట్టుకొని వెళ్ళిపోయాను. వెళ్ళి మరలా వస్తా వస్తా ఒక్కసారి అక్కడ చూశాను, ఎవరైనా ఉన్నారా అటు ఇటు ముందు వెనకని, ఎవరన్నా వెతుక్కుంటున్నారా, ఎవరిదన్నానా అని చూస్తే ఎవరూ లేరు అక్కడ. సరే అని చెప్పి అలాగే తీసుకొని వచ్చాను. రాగానే మన పిల్లలకు కూడా చెప్పా, ఏ వంద రూపాయల నోటు దొరికింది వెళ్ళొస్తాను. స్తోత్రం. ఇప్పుడు ఎంతకీ నీకు వంద రూపాయల నోటు దొరికితే మాకు ఎందుకు చెప్తున్నారు పాస్టర్ గారు అని అనుకుంటారేమో మీరు. మీకు ఇవ్వటానికి మాత్రం కాదు.
దేవునికి స్తోత్రం. నా దగ్గర ఉంచుకోవటానికే, కానీ ఒక విషయం మీకు చెప్పటానికి నిజంగా ఈ సందర్భం నిన్న నాకు నా జీవితంలో ఇప్పుడు కలిసి వచ్చిందనమాట. ఎన్నో కాగితాలు కనపడుతున్నాయి, ఎన్నో కాగితాలు ఉన్నాయి రోడ్డు మీద. నేను రోజు వెళ్తున్నాను, వస్తున్నాను, ఏ రోజు ఆగింది లేదు, ఏ కాగితాన్ని తీసుకుంది లేదు, ఏ కాగితాన్ని కళ్ళు అప్పగించి చూసింది లేదు. కానీ ఈ వంద రూపాయల నోటుని చూడగానే ఆగిపోయాను. మీరు కూడా ఆగిపోతారు. ఐదు నిమిషాలు చూశాను, అటు ఇటు చూశాను, తీసుకున్నాను. మిగతా నోట్లు తీసుకోలేదు, మిగతా నోట్లు కనపడలేదు. చాలా కాగితాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు కూడా వెళ్తే బోలెడు కాగితాలు కనపడతాయి రోడ్డు పక్కన. కానీ దీన్నే ఎందుకు తీసుకున్నాను, దీనికోసమే ఎందుకు నేను అంతసేపు ఆగాను, దీన్నే ఎందుకు అంత ఇదిగా చూశాను? ఏంటి విషయం అంటే ఇది విలువైంది, అంతేనా? దేవునికి స్తోత్రం. ఇది మనకి చాలా ఉపయోగపడుద్ది, అవునా? ఇది చాలా మనకు ఉపయోగం. దీనివల్ల కొనుక్కోవచ్చు, వస్తువు తీసుకోవచ్చు, మనకు అవసరమైనవి మనం తీసుకోవచ్చు. విలువైనది. ఎలా వచ్చింది విలువ? మిగతా కాగితాలకు లేదు, దీనికి విలువ. మన జాతీయ చిహ్నం ఉంది, గాంధీ గారు బోసి నోటితో నవ్విన బొమ్మ ఉంది, కళ్ళజోడు పెట్టుకొని. ఆ గవర్నర్ గారి గవర్నర్ గారి సంతకం కూడా ఉంటుంది దీని మీద. గవర్నర్ గారి సంతకం ఉంటుంది, నెంబర్ ఉంటుంది. ఆ తర్వాత మన ఇండియాలో మనం ప్రాముఖ్యంగా వాడేటటువంటి భాషలన్నీ దీని మీద ఉంటాయి. దాదాపు పద్దెనిమిది భాషలు, పదిహేడు భాషలు ఉంటాయి అనుకుంటా బహుశా భాషలు ఉంటాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్ర ఉంటుంది. ఇవన్నీ దీనికి ఏం తెచ్చిపెట్టినాయి? విలువను తెచ్చిపెట్టినాయి. ఆ తర్వాత ఇది మరి దొంగ నోటు కాకుండా ఉండటానికి ఒక రకమైనటువంటి గీతని మధ్యలో ఏర్పాటు చేశారు. మామూలు దొంగ నోట్లు కూడా వస్తాయి, వాటికి ఇది ఉండదు, దీనికి మాత్రం ఉంటుంది. అది కూడా ఏర్పాటు చేశారు. అప్పుడు నేను చూశాను, ఇది దొంగ నోట మంచి నోట అని. మంచిదే, దేవునికి స్తోత్రం. ఇవన్నీ దీనికి ఉన్నాయి కాబట్టి దీనికి ఏమొచ్చింది? విలువ వచ్చింది. స్తోత్రం. మిగతా కాగితాలకు ఆ విలువ లేదు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ కాగితం మనకి ఎంతో ఉపయోగపడుద్ది కాబట్టి అది విలువైనది. కాబట్టి ఐదు నిమిషాలు ఆగి చూసి, అటు ఇటు చూసి తీసుకొని జాగ్రత్తగా జేబులో పెట్టుకొని వచ్చా. మరి ఎంతకాలం నుంచి వెళ్తున్నా ఒక్క కాగితం కూడా నేను తెచ్చుకోలేదు. మీకు ఇంతకు అర్థమైంది అనుకుంటున్నాను ఇప్పటికీ. మరి విలువైనటువంటి ఆ నోటుని నేను ఎలా భద్రం చేసుకున్నానో అది నాకు ఉపయోగకరంగా ఉంది కాబట్టి, మరి దేవుని యొక్క వాక్యం వీటన్నిటికంటే విలువైనది కదా ఈ భూమి మీద. ఒక మానవుడికి అత్యంత విలువైనది, అమూల్యమైనది ఈ భూమి మీద ఏదన్నా ఉంది అంటే, శాశ్వత కాలం మనతో ఉండేది ఏదన్నా ఉంది అంటే, ఎన్నో రకాలుగా మనల్ని ఆశీర్వదించేది, మనకు ఉపయోగపడేది ఏదైనా ఉంది అంటే దేవుని వాక్యమే. కొట్టాలి గట్టిగా, దేవునికి స్తోత్రం. అటువంటి ఈ దేవుని వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నామా? వంద రూపాయల నోటు కనపడితే ఆగి జాగ్రత్తగా తీసుకుంటున్నట్టు తీసుకుంటున్నామా? ఎలా తీసుకోవాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఆయన వాక్యం వస్తున్నప్పుడు అది చాలా విలువైనది, చాలా విలువైనటువంటి వాక్యం అండి. అన్నిటినీ మనకు కావలసినటువంటి అన్నిటినీ దేవుడు సమకూర్చి ఈ వాక్యంలో ఉంచి మనకిచ్చాడు. ఈ విలువైన వాక్యం అన్నిటినీ క్రోడీకరించి సమకూర్చి సిద్ధపరచి ఈ వాక్యం మన దగ్గరికి రాకుండా చేయాలని సాతాను ఎన్నో ప్లాన్లు వేసాడు మొట్టమొదటి నుంచి వాక్యం రాకుండా చేయటానికి. తగలబెట్టేయాలని చూశాడు వాడు, నాశనం చేయాలని చూశాడు ఈ బైబిల్ మన చేతిలోకి రాకుండా ఉండటానికి. కానీ దేవుడు వాడి కుయుక్తులన్నిటిని లయపరచి అనేక మందిని వాడుకొని, ప్రాముఖ్యంగా మన దేశంలో మనం చెప్పుకోవాలంటే విలియం కేరీ లాంటి భక్తులను వాడుకొని అనేక భాషల్లో తర్జుమా చేయించి మన మధ్యలోనికి ఈ వాక్యం ఈ వాక్యం వచ్చిందంటే సాదా సీదాక రాలా, చాలా దేవుడు కృప అంతే. దేవునికి స్తోత్రం. వంద రూపాయల నోటుకు కూడా కష్టపడాలి ప్రింటింగ్ వేసేవాళ్ళు. అంత కష్టపడితేనే దానికి విలువ వచ్చింది. అటన్నిటినీ ఆ ముద్రలు అవన్నీ వేస్తేనే. అలానే దేవుని యొక్క వాక్యం కూడా దేవుడు మనకి సమకూర్చి మన మధ్యలోనికి పంపించాడు. విలువైన వాక్యం ఎంత ఉపయోగకరమో. వంద రూపాయలది ఏముందండి, అయిపోద్ది. కానీ ఈ వాక్యం మన హృదయంలో ఉంటే ఈ వాక్యం ద్వారా వచ్చే ఉపయోగం, ఈ వాక్యం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు మాటల్లో చెప్పలేం, వర్ణించలేం. దేవునికి స్తోత్రం. ఎవరైతే జాగ్రత్తగా తీసుకుంటారో, విలువగా తీసుకుంటారో, విలువైనది వాక్యం అని జాగ్రత్తగా తీసుకుని వాళ్ళు హృదయంలో పెట్టుకుంటారో వాళ్ళ జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు దేవుని యొక్క వాక్యం జరిగిస్తారు. దేవుని యొక్క వాక్యం ద్వారా, దేవుని వాక్యాన్ని మనం అనుసరించడం ద్వారా దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం.